తప్పిపోయిన రుద్రాణి కూతురే కావ్య కోటీశ్వరుడిగా వచ్చి ఆస్తి కావ్య పేరు మీద రాసిన రుద్రాణి భర్త ఆనందంలో రాజ్, అపర్ణ, అప్పు, కళ్యాణ్, కనకం, ధాన్యలక్ష్మి, స్వప్న, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య తప్పిపోవడం ఏంటి? రుద్రాణి కూతురే కావ్య కావడం ఏంటి? మరి రుద్రాణి భర్త కోటీశ్వరుడిగా ఇప్పుడొచ్చి ఆస్తి మొత్తం కావ్య పేరు మీద రాసివ్వడం ఏంటి? అసలు కావ్యే వాళ్ళ కూతురన్న విషయం ఎలా తెలుసుకున్నారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ ఎక్కడా కూడా జాబ్ దొరకకపోవడంతో కావ్యకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇంకా అలా అర్థం కాని పరిస్థితిలోనే కావ్య అయితే బొమ్మలు రెడీ చేద్దామని ఇంకా బొమ్మలు తయారు చేస్తూ ఉంటుంది. ఇంకా బొమ్మలు తయారు చేస్తూ ఉండగా ఇంకా కావ్య వాళ్ళ ఇంటికైతే రుద్రాణి భర్త వస్తాడు. రుద్రాణి భర్త రావడంతో ఎవరండి మీరు అని చెప్పాను కానీ ఇది కనకం కృష్ణమూర్తి గారి వాళ్ళ ఇల్లేనా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ అసలు మీ అమ్మగారు ఎక్కడున్నారు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే కావ్య పిలవడంతో వాళ్ళు బయటకు వస్తారు. ఎవరండి మీరు అని చెప్పాను కానీ నా కూతురు మీ దగ్గర ఉందంట కదా అందుకోసమనే వచ్చాననేసరికి ఏంటి మీ కూతురు నా దగ్గర ఉందా, అసలు ఎవరు మీరు అని చెప్పాను కానీ ఇంకా అప్పుడు జరిగిన విషయం మొత్తం కూడా చెప్పుకొస్తూ ఉంటాడు. అసలు నాకు రుద్రానికి ముగ్గురు పిల్లలు పుట్టారు. నాకు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. ఇద్దరు ఆడపిల్లల మధ్యలో ఒక ఆడపిల్ల ఉంది. ఆ అమ్మాయి పేరే స్వాతి. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. మేము ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళినా కానీ తననే తీసుకువెళ్తూ ఉంటాను. ఎందుకంటే మిగిలిన పిల్లలు ఇద్దరు కూడా చిన్నవాళ్ళు కావడంతో, అంటే మగపిల్లవాడు హాస్టల్లో ఉంటాడు, ఆడపిల్లనేమో మా అత్తయ్య వాళ్ళు ఇంటి దగ్గర ఉంచుతాము. అలా ఉంచేసరికి మా అమ్మాయి స్వాతిని తీసుకుని మేము తిరణాలకి వెళ్ళాము. తిరణాలకి వెళ్ళినప్పుడే నా భార్య అశ్రద్ధగా ఉండడంతో నా కూతురు అక్కడ తప్పిపోయింది. అక్కడి నుంచి నా కూతుర్ని వెతకని చోటు లేదు, వెతకని గుడి లేదు. చాలా చోట్ల చాలా రకాలుగా వెతికాము. ఎన్ని రకాలుగా వెతికినా కానీ ఎక్కడా నా కూతురి జాడ దొరకలేదు. ఇంకా మీ దగ్గర ఉందన్న విషయం తెలుసుకుని మీ దగ్గరికి వచ్చాను. అసలు నా బిడ్డ మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నా బిడ్డను మీరు ఎలా చూసుకుంటున్నారు? అసలు నా బిడ్డ పేరు ఏం పేరు అంటూ చెప్పుకొచ్చేసరికి అది ఈ అమ్మాయి మీ బిడ్డ అండి అని చెప్పాను కానీ అవును ఆ రోజు తిరణాలలో తప్పిపోయిందని కానీ ఏ రోజు కొంచెం డేటు చెప్పగలరా అని చెప్పాను కానీ బాగా గుర్తుంది. ఎందుకంటే అది నా కూతురు పుట్టినరోజు నాడే తిరణాలకి వచ్చాము, ఆ రోజే తప్పిపోయింది అని చెప్పనేసరికి అవునా, అసలు ఆ రోజు మీ ఏం జరిగిందో స్పష్టంగా చెప్పగలరా? ఎందుకంటే మేము ఇన్ని రోజులు ప్రేమగా పెంచుకున్న కూతురు కోసం ఎవరో ఒక ఒక అతను వచ్చి ఈ బిడ్డ మీ మా బిడ్డ అంటే ఎలా ఇవ్వగలను అని చెప్పనగానే, అసలు మీకు బిడ్డ ఎక్కడ దొరికింది, మీరు ఎలా కనుక్కున్నారో ఆ విషయం చెప్పండి అని చెప్పనేసరికి, మేము ఆ రోజు తిరణాలకి వెళ్ళేసరికి ఒక పాప ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉన్న పాపను కాస్త మేము తీసుకున్నాము. అప్పటికి మాకు ఒక పాప మాత్రమే పుట్టి ఉంది. ఈ పాపని ఆ పాపని ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన ప్రతి సంవత్సరం కూడా మేము తిరణాలకి వెళ్ళి అప్పుడే ఆ చిన్నతనంలోనే ఆ పాప ఫోటోని అక్కడ ఉన్న పంతులు గారికి ఇచ్చాను. పంతులు గారు ఇచ్చిన ఆ ఫోటో వెనకాలే మా అడ్రస్ రాసి పెట్టాము. అడ్రస్ రాసి పెడితే ఎప్పటికైనా సరే ఈ బిడ్డను వెతుక్కుంటూ వాళ్ళ పేరెంట్స్ కనుక వస్తే ఖచ్చితంగా బిడ్డని వాళ్ళకి ఇచ్చేస్తాము, ఈ అడ్రస్కి రమ్మని ఫోటో వెనకాలే అడ్రస్ రాసి పెట్టాను అని చెప్పనేసరికి, అవును మీరు ఇచ్చిన ఆ ఫోటో వెనకాల నేను ఆ ఫోటోని చూసి వెళ్ళాను. అప్పటికే నా భార్యతో నేను విడాకులు తీసుకుని దూరం అయిపోయాము. ఎందుకంటే తన నిర్లక్ష్యం వల్లే నా బిడ్డ నాకు దూరం అయిపోయిందని. ఆ బిడ్డ అంటే నాకు పంచప్రాణాలు. మా అమ్మ ఎంత ఇష్టమో ఆ బిడ్డ అంటే నాకు అంతే ఇష్టం. అందుకోసమే ఆ బిడ్డ దూరం అయిపోవడంతో మేము భార్యాభర్తలు ఇద్దరము విడిపోయాము, మా ఇద్దరికి గొడవలు జరగడం వల్ల అని చెప్పనేసరికి, మరి ఇంటి అడ్రస్సు అనగానే ఆ ఫో ఆ పంతులు గారి దగ్గరికి ఎప్పుడు మేము వెళ్ళినా తిరణాలకు మాత్రమే వెళ్ళి వెతుక్కుంటూ వచ్చేవాడిని. కానీ ఎందుకో నా మనసు అక్కడ ఉత్తప్పుడు కూడా వెళ్ళి వెతకమని నా కూతురు బాగా గుర్తు రావడంతో నేను వెంటనే బయలుదేరి పంతులు గారి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక గోడకైతే ఈ ఫోటో అంటించుంది. ఇది నా చిన్న నా కూతురు చిన్నప్పుడు ఫోటో అని చెప్పి ఆ ఫోటో తీసుకుని వస్తారు. ఫోటో వెనకాలే అడ్రస్ ఉందని చెప్పనేసరికి నేను అప్పుడు ఇక్కడికి బయలుదేరి వచ్చాను అని చెప్పనేసరికి, మరి ఈ పాప మీ పాప అని చెప్పడానికి ఆనవాలు ఏదైనా ఉందా అని చెప్పను కానీ ఉంది, తన అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆల్రెడీ తనకి అరికాల్లో పుట్టుమచ్చ ఉందన్న విషయం తనకు తెలుసు కదా, వెంటనే ఆ పుట్టుమచ్చను చూసుకుంటుంది. నా బిడ్డ అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుంది కుడి అరికాల్లో అని చెప్పనగానే వెంటనే చూడండి అనగానే కనకం చూస్తుంది కానీ ప సరిగ్గా గుర్తుండదు. వెంటనే పుట్టుమచ్చ చూసేసరికి అవును ఈ అమ్మాయి మీ బిడ్డే అని చెప్పాను కానీ నా బిడ్డకు ఏం పేరు పెట్టారు, నా బిడ్డను ఏ రకంగా చూసుకున్నారు అని చెప్పాను కానీ మీ బిడ్డ పేరు నాకు ఏమీ తెలియదు కదండి, మీరు స్వాతి అని పెట్టుకున్నారేమో, మేము కావ్య అని పెట్టుకున్నాం, అలానే పిలుచుకుంటున్నాం అని చెప్పనేసరికి నా బిడ్డకి ఇంకా నా ఏ లోటు లేకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను, నాతో నా బిడ్డను పంపించగలరా అని చెప్పాను కానీ సరేననగానే ఇంకా బిడ్డను తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఇంకా కృష్ణమూర్తి కనకం చాలా బాధపడతారు. వెళ్ళమ్మా, ఇన్ని రోజులు మా బిడ్డ కాకపోయినా కానీ మా బిడ్డలా ఇన్ని రోజులు మా దగ్గరే ఉన్నావు, నీ అసలు తండ్రి వచ్చారు కదా, అసలు తండ్రి వస్తారో రారో అన్న విషయం నాకు తెలియక ఇన్ని రోజులు నీకు నిజాన్ని చెప్పలేదు, కానీ ఇప్పుడు నీకు నిజం చెప్తున్నాను, ఈయనే నీ అసలైన తండ్రి అని చెప్పి ఇంకా ఆ బిడ్డను ఆయన కప్ చెప్పేసరికి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి చాలా పెద్ద బిల్డింగే ఉంటుంది వాళ్ళకి. ఆ బిల్డింగ్ మొత్తానికి కూడా వెళ్ళేసరికి అదంతా కూడా చూస్తుంది. చూసి ఇంకా షాక్ అయిపోతుంది కావ్య అయితే. ఏంటమ్మా ఎంత ఇదంతా ఎవరిది అనుకుంటున్నావా, మనదే అని చెప్పనేసరికి లాయర్ గారు అని చెప్పాను కానీ లాయర్ గారు రానే వస్తారు. ఈ ఆస్తి మొత్తం నా కూతురి పేరు మీదకి మార్చేయండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా మీనా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న ఏంటిదంతా అని చెప్పాను కానీ అవునమ్మా నీకోసమే ఇదంతా సంపాదించాను, ఎప్పటికైనా నా బిడ్డను నేను చేరుకుంటానని, నా బిడ్డకు నా ఆస్తిని ఇవ్వాలన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా సంపాదించి ఇదంతా నీ పేరు మీద రాస్తున్నాను, నేను వదిలేసిన నా భార్య దగ్గరికి నిన్ను తీసుకువెళ్తానంటూ ఇంకా వెంటనే కారులోనైతే రుద్రాని అంటే అపర్ణ వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. ఇదేంటి ఇక్కడికి తీసుకొస్తున్నారు అనుకుంటూనే అదేంటి ఇక్కడికి తీసుకొస్తున్నారు అనగానే నా భార్య ఇక్కడే ఉంది అని చెప్పనేసరికి ఎవరు మీ భార్య అని చెప్పను కానీ రుద్రాని అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. రుద్రాని మీ భార్య అని చెప్పాను కానీ రుద్రాని మీకు తెలుసా అని చెప్పనేసరికి ఇది ఎవరిల్లు అనుకుంటున్నారు, నా అత్తవారిల్లు అని చెప్పాను కానీ ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇది మీ అత్తవారిల్లు ఏంటి అని చెప్పాను కానీ అవును ఇదే నా అత్తవారిల్లు అని చెప్పనేసరికి రామ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళకపోతే నేను రాను, ఈ ఇంటి గడప తొక్కను అని చెప్పాను కానీ నీకు ఈ ఇంటితో ఎలాంటి సమస్య ఉందో నేను అడగను, కానీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టాలి, నీకు ఈ ఇంట్లో అడుగు పెట్టే హక్కు అధికారం ఉంది, తర్వాత నువ్వు ఉండడం ఉండకపోవడం నీ ఇష్టం అని చెప్పనేసరికి సరేనని ఇంకా కావ్య ఇంట్లో అడుగు పెట్టడంతో ఒక్కసారిగా అందరూ సంతోషపడతారు. ఏంటి రుద్రాణి భర్త వచ్చాడు, అల్లుడు గారు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనుకుంటూ ఉండేసరికి ఆయనతో కావ్య రావడం ఏంటి అని చూస్తూనే ఉంటారు అందరూ కూడా. చూస్తూ ఉండగానే ఇంకా రుద్రాణి భర్త కాస్త ఇంగో చిన్నప్పుడు నీ అశ్రద్ధ వల్ల తప్పిపోయిన నా కూతురు, నా కూతురి పేరు మీద యావదాస్తిని రాసేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. ఏంటి నా కూతురా, నా కూతురేంటి అని చెప్పాను కానీ అవును మన చిన్నప్పుడు బిడ్డ చిన్నప్పుడు తిరణాల్లో తప్పిపోయింది కదా, ఆ బిడ్డే ఈ అమ్మాయి స్వాతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీకు గుర్తుందా మన బిడ్డ అరికాల్లో పుట్టుమచ్చుంది చూసావు కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ గబగబా ఇంకా రుద్రాని వచ్చి అరికాలు చూపించు కావ్య అని చెప్పాను కానీ అరికాలు చూపించడంతో పుట్టుమచ్చ ఉంటుంది. ఒక్కసారిగా రుద్రాని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నా కూతురి జీవితాన్ని నేనే నాశనం చేశానా, నా కూతురు జీవి కాపురంలో నేనే నిప్పులు పోసానా అని చెప్పనేసరికి ఏంటి రుద్రాని ఏం జరిగింది అని చెప్పాను కానీ నన్ను క్షమించు కావ్య, నువ్వు నా కూతురు అన్న విషయం తెలియక నీ జీవితాన్ని నేనే నాశనం చేశాను, నన్ను క్షమించు వదిన, కావ్య ఏ తప్పు చేయలేదు, కావ్య ఇంట్లో ఉంటే మేము చేసే కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా మేము చేసే పనులు పారడం లేదని కావ్యను కావాలని ఇంట్లోంచి మేము బయటికి పంపించేశాము, నన్ను క్షమించు అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఒక్క సారీ రుద్రాణి మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, కావ్యను నువ్వు ఇంట్లోంచి పంపించేయడం ఏంటి అని చెప్పాను. కానీ అవును రాజ్, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఆ రోజు మీ అమ్మ వేసుకున్న టాబ్లెట్లు హై బీపీగా మారడానికి కారణం నేనే. మీ అమ్మ డైలీ వేసుకునే టాబ్లెట్లు కాస్త నేనే మార్చేశాను. నా కూతురు జీవితాన్ని చక్కదిద్దు, నా కూతుర్ని క్షమించి ఇంట్లోకి రానివ్వు, నువ్వు చేసిన తప్పును ఒప్పుకుంటే నా కూతురు ఇక్కడికి వస్తుంది అని చెప్పనేసరికి నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా అంటూ రుద్రాణి అంటుంది. ఒక్కసారిగా రుద్రాణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీ తల్లే నీ క నీ జీవితాన్ని నాశనం చేసిందన్న విషయం తెలిసి కూడా నన్ను అమ్మా అంటూ పిలుస్తున్నావు కదా అని చెప్పనగానే, ఎంత కాదనుకున్నా నువ్వు నేను రక్త పంచుకు పుట్టిన తల్లి కూతుళ్ళం, అలాంటి తప్పుడు నిన్ను అమ్మాని పిలవకపోతే ఏమని పిలవాలి? అయినా నన్ను అర్థం చేసుకోలేని భర్త కాళ్ళు పట్టుకుని నువ్వెందుకు క్షమాపణ కోరడం అంటూ కావ్య అనేసరికి, నువ్వు మాట్లాడకమ్మా, నేను రాజుతో మాట్లాడతానంటూ రాజుని క్షమాపణ కోరడంతో ఇంకా రాజ్ మీ అత్త తప్పు తెలుసుకుని తన కూతురు కాపురం గురించే కదా నిజాన్ని బయటపెట్టింది, కావ్య విషయంలో నువ్వు తప్పు చేశానని ఒప్పుకుంటే కావ్య ఇక్కడే ఉండిపోతుంది, లేదంటే కావ్య మళ్ళీ మీ మామయ్యతో వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి నన్ను క్షమించు కళావతి, రుద్రాణి అత్త చెప్పిన మాటలు నమ్మి నేను నేనే తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించనగానే ఇంకా వద్దు, నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు అనగానే అపర్ణడ్డుగా నిలబడుతుంది. నువ్వు ఉండు కావ్య, నువ్వు లేకపోతే నన్నెవరు చూసుకుంటారు అంటూ అపర్ణ కళ్ళంట నీళ్లు పెట్టుకోవడంతో ఇంకా కావ్య కాస్త అక్కడే ఉండిపోతుంది. మొత్తానికైతే రుద్రాణి భర్త రావడంతో రుద్రాణి కూతురు కావ్య అన్న విషయం బయటపడడంతో ఇంకా రుద్రాణి చేసిన తప్పులన్నీ ఒప్పుకొని కూతురు కాపురాన్ని చక్కదిద్దేటట్టు చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే కావ్య రాజులిద్దరూ కలవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.